మొరటోడికేం తెలుసు మొగలిపువ్వు వాసన అన్నట్టుగా ఒక కులం, మతం, దేవుడు అనే గౌరవం లేని జగన్ రెడ్డికి ఏం తెలుసు తిరుపతి దేవస్థానం విలువ, అందులోని వెంకటేశ్వర స్వామి విలువ? కొన్ని కోట్ల మంది హిందూ సోదరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా దేవదేవుడు గోవిందుడు నైవేద్యాలలో, లడ్డూలలో నాసిరకం సరుకులను, ఫిష్ ఆయిల్, జంతువుల కొవ్వును కలిపి కోటాను కోట్లు దండుకున్న జగన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని, తిరుమల పవిత్రతను రక్షించాలంటూ గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక తెనాలిలో విఎస్ఆర్ కాలేజీ వద్ద వినాయకుడి విగ్రహం నుండి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు వందలాది మందిగా ర్యాలీని నిర్వహించారు.
తిరుపతి లడ్డు గోవిందా, తిరుపతి లడ్డు గోవిందా, తిరుపతి లడ్డు గోవిందా, తిరుపతి లడ్డు గోవిందా, తిరుపతి లడ్డు గోవిందా. గోవిందా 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 గోవిందా.
దయాళు గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల.
శ్రీ శ్రీనివాస పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద.
నువ్వు రా అన్న, ఇటురా, ఇక్కడ రా, ఇటు పక్కరా, ఇటురా, ఇటు పక్కన ఉండరా.
సమాజంలో ఉన్నటువంటి మానవతావాదులకి, లౌకికవాదులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం. దేవదేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఎన్నో కోట్ల సంవత్సరాల ఈ సృష్టిలో ఎప్పుడు రానటువంటి అపచారం, అప అపవిత్రత తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం పాలకులకి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా గోవింద నామస్మరణతో మారుమోగుతుంది. ఆ గోవిందుడికి జరిగినటువంటి అపచారాన్ని ఖచ్చితంగా మానవతావాదులందరూ కూడా ముక్తఖండంతో ఖండించాలి. ఏదైతే గత ప్రభుత్వంలో రాజకీయాలు మాట్లాడడం సందర్భం కాదు, కానీ వాళ్ళు చేసినటువంటి ఆకృత్యాలను ఖచ్చితంగా ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఎంత దుర్మార్గుడైనా కానీ దేవుడి జోలికి, గాలి జోలికి, నీరు జోలికి, నింగి జోలికి వెళ్ళరు. ఈ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సహజ వనరులు దోచారు, ప్రకృతి వనరులు దోచారు, చివరికి మానవ వనరులు కూడా దోచేసి ఈ రోజు అపవిత్ర చేసినటువంటి ఈ దుర్మార్గుల్ని ఖచ్చితంగా ఈ సృష్టి మళ్ళీ బతుకున్నంత కాలం కూడా, ఈ దేవలోకం బతుకున్నంత కాలం కూడా మరొకసారి తప్పు చేయడానికి ఎవడైనా కానీ భయపడే విధంగా ఈనాటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కానీ ఖచ్చితంగా శిక్షించాలి. ఆ విధంగా లౌకికవాదులు కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు జరిగినటువంటి అపచారాన్ని తీవ్రంగా ముక్తఖండంతో ఖండిస్తా ఉన్నాం.
మరి ఏదైతే నిన్నటి న్యూస్లో చూసామో, దేవదేవుడు గోవింద నామస్మరణం ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటా ఉంటారు. అలాంటి తిరుమల వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదంలో ఫిష్ ఆయిల్ ఇలాంటివన్నీ కలుస్తుండడం మరి ప్రభుత్వానికి ఏమీ తెలియకుండానే జరుగుతాయని మేము అనుకోవట్లేదు. అంటే దేవుడికి ఇచ్చే నెయ్యిలో ఏమో మూడు వందల ఇరవై రూపాయలకి మీరు తూకం వేసినట్టుగా ధరని నిర్ణయించి, ఒక మాజీ సీఎం మాత్రం వాడే వాటర్ బాటిల్ వాల్యూ మాత్రం ఐదు వేల రూపాయలు, అలాంటి అవి మాత్రం ఆయన లెక్కలేనట్టు ఎగ్గు పఫ్లు కూడా పది కోట్ల పైనే ఖర్చు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే దక్కిందనమాట. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి వెనకాల నుంచి కూడా టికెట్లు సైతం అమ్ముకోవడానికి రిజర్వేషన్లు అది అది ఇదని చెప్పిన రోజా మహాతల్లి ఫోటోషూట్లకి అటెండ్ అవుతుంది తప్ప, ఇలాంటి సమయంలో ఇంత అన్యాయం జరిగితే, తిరుమల దేవస్థానంలో ఇంత అన్యాయం జరిగితే, ఇంత అరాచకం జరిగితే దీని మీద స్పందించని ఎమ్మెల్యేలు, మంత్రులు మరి ఏమైపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇంత నీచానికి దిగజారుతూ ఇంకా ఏంది దుస్థితికి హిందూ మతాన్ని తీసుకురావాలనుకుంటున్నారో, హిందూ ధర్మాన్ని ఏం పాడు చేయాలనుకుంటున్నారో, గోవిందుడికే అంత అన్యాయం చేసి ఇంత అరాచకాలు చేస్తూ వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉంటే మరి శ్రీశైలంలో అయితేనేమి, అన్నవరంలో అయితేనేమి, కనకదుర్గమ్మ వెంకట గుడిలో అయితేనేమి, వీటన్నిటిలో కూడా ఒక క్రమం పద్ధంగా ఇవన్నీ కూడా చర్యలు తీసుకొని వీటన్నిటిలో కూడా సోదాలు జరిపి వీటన్నిటి ఫుడ్లో కూడా ఏం కలుపుతున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటిని కూడా పరిశీలించాలని చెప్పేసి కోరుకుంటూ దీని మీద గట్టి చర్య తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఆ ప్రభుత్వం మీద కానీ చర్య తీసుకోవాలని చెప్పేసి మేమందరం కోరుకుంటా ఉన్నాము.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కలియుగ దైవ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డూల్లో ప్రసాదాల్లో కల్తీ కలిపినటువంటి ఘనత ఈ మాజీ ముఖ్యమంత్రి చంద్ర జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఎందుకంటే ఇట్లాంటి సందర్భంలో రాజకీయాలు మాట్లాడటం కాదు, కానీ ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని దోచేశాడు, పోలవరాన్ని ఆపేశాడు, అమరావతిని ఆపేశాడు. ఇటీవల వరదల్లో ప్రకాశం బ్యారేజీని సైతం పడగొట్టాలనే ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. మరి తిరుపతి ప్రసాదాల్లో యావత్ భారతదేశము మరి మొక్కుకునే ఆరాధ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రసాదాల్లో మరి లడ్డూల్లో కల్తీ కలిపి ఒక దుర్మార్గమైన చర్యకి మరి ఈయన కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అప్ప ఆనాటి మరి చైర్మన్ కానీ ఆ రకంగా చేశారంటే చరిత్ర క్షమించదు. మరి అలాంటి చరిత్ర క్షమించని వ్యక్తిని మరి ప్రధానమంత్రి గారు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మరి ఇతన్ని తప్పకుండా కటకటాల్లో వేయించి ఈ యొక్క జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా జగన్మోహన్ రెడ్డి ఉందని చెప్పి కోర్టులు సైతం ఇతన్ని కటకటాల్లోకి వెళ్లే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సవినయంగా ఈ కలియుగ స్వామి మరి సన్నిధిలో మరి చెప్పుకుంటూ.
నాకు ఈ అవకాశాన్ని పెద్దలకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోట్ల మంది జనాభా కులాల మతాలకు అతీతంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారు. చాలామంది మతాలకి కులాలకు అతీతంగా ఆయన దర్శనం చేసుకుని ఆయన ప్రసాదం తీసుకొస్తే ఎక్కడ పడితే అక్కడ ప్రసాద వితరణ చేయకుండా ఇంటికి వచ్చిన తర్వాత పవిత్రంగా ఆ ప్రసాదానికి పొంగలు చేసి నివేదన చేసి తర్వాతనే ఇతరులకు వితరణ చేయడం జరుగుతుంది. అట్లాంటి ప్రసాదంలో వీళ్ళు కల్తీ కలిపి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఏదేదో మాట్లాడుతున్నారు. తొమ్మిది వందల రూపాయలకి నెయ్యి వస్తుంటే మూడు వందల రూపాయలకి ఎట్లా వస్తుంది? కేవలం శనగ నూనె కూడా రావట్లేదు మనకి. ఆ మాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా బోర్డు మెంబర్స్ మరి ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి వెళ్ళి బోర్డు మెంబర్స్గా వాళ్ళకి కావాల్సిన దర్శనాలు చూసుకున్నారో తప్పితే ఎటువంటి భగవంతుడికి సేవ చేయడం కోసం అయితే వాళ్ళు వెళ్ళలేదు. భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరి మనోభావాలు దెబ్బతీశారు కాబట్టి వీళ్ళపైన కఠినమైన చర్య తీసుకోవాలి. రా రామ మందిరంలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ టైంలో లక్ష లడ్లు పంపించి కొన్ని వేల మందికి నోళ్లను అపవిత్రం చేసిన వీళ్ళకి భగవంతుడు, గవర్నమెంటు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని సెంట్రల్ గవర్నమెంట్ తగిన చర్య తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.